ముందు ఈ తోట చూడండి ఏ విధంగా ఉందో, మంచి ఈల్డింగ్ వచ్చేటట్టు ఉందన్నమాట ఈ ఇయర్ అయితే. సో ఇదంతా ఒకటే రకము, చాలా బాగుందన్నమాట. సో మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ రైతు అనేది ఇస్తారండి. సో రైతు మాటల్లోనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు మీకు రైతు నెంబర్ కావాలంటే ఇస్తాను, మీరు తీసుకోవచ్చు రైతు నెంబర్. రైతుని మాట్లాడండి, మాట్లాడి మీరు ఏదైనా తీసుకునే ముందు, సీడ్స్ కొనుగోలు చేసే ముందు ఆచితూచి అడిగేయాలన్నమాట. సో మీరు మీ స్వతహాగానే తీసుకోవాలండి. సో దాంతోపాటు మీకు రైతు నెంబర్ ఒకవేళ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు రైతు నెంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు రైతుతో మాట్లాడుకోవచ్చు. సో టోటల్గా తోట ఒకే విధంగా ఉందన్నమాట. సో వైరస్ సమస్య అనేది తక్కువ ఉంది ఈ తోటలో అయితే. సో బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ కూడా ఉన్నప్పటికీ జర ఎంతో కొంత తట్టుకొని మంచి ఈల్డింగ్ అయితే తీసుకునేటట్టు కనిపిస్తుంది అనమాట ఈ తోట. సో తోట చూడండి ఏ విధంగా ఉందనేది. దాంతోపాటు మీ తోటలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీ దగ్గర వైరస్ సమస్య ఉందా, దాంతోపాటు ఎలాంటి విత్తనాలు బాగున్నాయి అనేది కూడా తెలియజేస్తే 10 మందికి ఉపయోగకరంగా ఉంటుంది. సో వీడియో చూసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు YUVA raithu Pawan యూట్యూబ్ ఛానల్ అండి. సో మనము యథావిధిగా 3 వీడియోల నుంచి అయితే చెప్తూనే ఉన్నాను, నేను ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుందని. సో అందులో భాగంగా ఈరోజు మరొక మిర్చి తోట చూడడానికైతే రావడం జరిగిందనమాట. సో మనము రైతు పక్కనే ఉన్నాము. ఆ రైతు వేసిన విత్తనము, దాంతోపాటు అది ఆయనకి ఏ విధంగా తృప్తినిస్తుంది, దాంతోపాటు ఏ విధంగా కాయలు కాసినాయి అనేది పూర్తి సమాచారం అనేది మనము రైతు మాటల్లోనే విందాం అనమాట. సో నమస్తే అన్న, మీ పేరు, ఏ ఊరు అన్న మంది, మన డిస్టిక్, ఊరి పేరు మొత్తం చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు అర్జున్ అన్న, మాది రాముల తండ, ఖమ్మం డిస్టిక్, రఘునాథపాలెం మండలం, రాముల తండ.
అటు చూడండి, అటు చూడండి. ఓకే అన్న, మీరు వేసుకున్న విత్తనాలు ఏవన్నా?
మనం పుష్ప
పుష్ప, స్పైన్ అగ్రిటెక్ పుష్ప అన్న. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఈ సంవత్సరం మిర్చి తోట?
స్పైన్ అగ్రిటెక్ 3 ఎకరాలు.
3 ఎకరాల్లో స్పైన్ అగ్రిటెక్ వాళ్ళ
ఈ మన స్పైన్ అగ్రిటెక్ పుష్ప మంది 15 ప్యాకెట్లు ఎకరం 10 గుంటల దాకా వచ్చిందండి.
ఎకరా 15 గుంటల్లో అయితే స్పైన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప వేసుకున్నారు. మరి మిగతాయి కూడా ఉన్నాయి కదా, వేసుకున్నారు కదా. సో 3 ఎకరాల ల్యాండ్లో మీకు ఈ పుష్ప ఏ విధంగా అనిపిస్తుంది ఈ సంవత్సరము?
మిగతా ఇది బెస్ట్ అనిపించింది నాకు, బెస్ట్ అనిపించింది.
బెస్ట్ అనిపించిందా మీకు? ఈ సంవత్సరము చుట్టుపక్కల అన్ని చోట్ల చూసుకున్నట్లయితే వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఇలాంటి వైరస్ సమస్యలో మీకు ఈ సంవత్సరం వేసుకున్న ఈ పుష్ప విత్తనము మీకు వైరస్ సమస్య ఏమైనా అలాంటిది అనిపించిందా స్టార్టింగ్లో?
వైరస్ నాకు పెద్దగా అనిపించలేదు పుష్పకి. ఏ వైరస్ వచ్చినా తట్టుకుంది. అంటే ఏ సీడ్ అయినా ఫస్ట్లో వచ్చింది చిన్న చిన్న గుబ్బాయి, అవి నేను స్ప్రే చేయడం వల్ల కంట్రోల్ చేసుకున్నా. ఇప్పుడు పుష్ప ఏంటంటే చాలా బ్రాంచెస్ పెంచినాయి నాకు.
ఓకే,
ఏ మందు కొట్టినా తట్టుకునే శక్తి, దానికి ఏ రోగం వచ్చినా ఏ వైరస్ వచ్చినా ఏ మందు కొట్టినా తట్టుకునే శక్తి పుష్ప సీడ్కి ఉంది.
కొంచెం తట్టుకుంది అంటున్నారు వైరస్కి. ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ సమస్య కూడా వెస్ట్రన్ ఫ్లవర్ త్రిప్స్ అంటున్నాం కదా, ఆ సమస్య ఉందా?
లేదండి, చూడరాదండి, మనకు ఏం సమస్య లేదు.
ఆ సమస్య కూడా మీకు పెద్దగా అనిపిస్తలేదు.
మన ఫ్లవర్ ఇది ఇగో చిన్న సన్న గ్రోత్
చూడండి, చూడండి మిత్రులారా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు ఈ కాయలు ఇట్లా పడ్డాయి కదా, గట్టిగా ఉందన్నమాట కాపు అయితే.
మనకు
సో
బాగా దగ్గర దగ్గర పడ్డది.
ఒక్కసారి తోట అక్కడ నుంచి మొత్తం చూపించండి అన్న, ఇట్లా చూపించండి, అటు చూపించండి, మొత్తం మధ్యాహ్నం మొత్తం ఒకసారి చూపించండి అన్న.
మాకే కాకుండా మొత్తం మొత్తం తెప్పాను.
ఈ విధంగా స్పీడ్గా తిప్పండి ఇటు కొంచెం. తోట టోటల్గా ఒకే లెవెల్లో ఉందన్నమాట. సో ఒకటే హైటు, ఒకటే తోట, ఒకే లెవెల్లో ఉంది. సో దగ్గర దగ్గర గనుపులు గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే పడ్డాయి అనమాట. సో ఒక్కసారి ఈ మండలు లేపుదాము చూడండి. చూశారు కదా మిత్రులారా, పచ్చికాయలు ఏ విధంగా ఉన్నాయో, పండు కాయలు ఎట్లున్నాయో కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. దాంతోపాటు అన్న, మరి మీరు ఈ పుష్ప అనే విత్తనము ఎక్కడ తీసుకున్నారు? పోయినసారి వేశారా?
సుజాత లేదు, ఈ ఇయరే ఫస్ట్ టైము.
పోయినసారి మరి మీకు ఎలా తెలిసింది స్పైన్ అగ్రిటెక్ వాళ్ళది పుష్ప విత్తనము? మీరు ఫీల్డ్ చూసారా?
బయట ఫీల్డ్ చూసినాం, ఇక్కడ మన చూసినాం. అంటే ఫీల్డ్ అంటే మామూలుగా మేమే చూసి వచ్చినాం, కంపెనీ వాళ్ళు ఏం పెట్టలేదు మా సైడు. చూసి వస్తే ఒక వాళ్ళు కూడా ఎక్కువ ఏం వేయలేదు, 5-6 ప్యాకెట్లు వేసారు. 5-6 ప్యాకెట్లు వేసిన దానికి పక్కన 15 ప్యాకెట్లు వేసిన దానికి చాలా తేడా వచ్చింది వాళ్ళది. అందుకనే చూసి ఎలాగైనా ఈసారి ఒక ఎకరం అన్నా వేద్దామని చెప్పేసి నేను 15 ప్యాకెట్లు తీసుకొచ్చా, ఎకరం 10 గుంటలు వేసిన.
ఓకే ఓకే.
ఇదైతే సూపర్ ఉంది.
మీరు పోయినసారి చూశారు కదా తోట, 5 ప్యాకెట్లు వేసిన మీ దోస్తు వాళ్ళు వేశారు కదా, సో ఆ తోట చూశారు కదా, ఆ తోటకి ఇప్పుడున్న సీడు అదే పుష్ప కదా, మరి ఆ పోయినసారి లెక్కే ఉందా, దానికి మించి ఉందా?
దానికి కొంచెం మించే ఉంది.
మించే కొంచెం బాగుందని హైట్ చాలా వచ్చింది, బ్రాంచెస్.
మనకు హైట్ వచ్చింది, బ్రాంచెస్ చాలా వచ్చింది. అంటే అది పెట్టుబడిలో ఉంటుందో మరి దేంట్లో ఉంటుందో తెలియదు, కానీ సీడ్ అయితే నాకు నేను పక్క 2 రకాలు 3 రకాలు పెట్టినా, దీనికి ఎలా చేసినానో కష్టం, దానికి అదే మందు చేసినా స్ప్రే చేసినా, దీనికి అదే స్ప్రే చేసినా, ఇది చాలా నాకు బ్రాంచెస్ వచ్చింది.
ఓకే.
అది కొంచెం బ్రాంచెస్ తక్కువ వచ్చింది.
ఓకే. మరి మీరు ఈ బ్లాక్ ట్రిప్స్ కానీ దాంతోపాటు వైరస్ కానీ స్టార్టింగ్లో ముడతలు అట్లాంటి మనకు ఎంతో కొంత ముడతలు అనేది స్టార్టింగ్లో తగులుతూనే ఉంటుంది, పై ముడత క్రింది ముడత.
అది కామన్ అయ్యి
సో మీరు ఎలాంటి బ్రాండ్స్ యూజ్ చేశారు? సో బయో మందులు ఏమైనా టచ్ చేస్తున్నారు ఇలాంటి వాటికి ఎట్లా?
లేదు ఇప్పటివరకు బయో మందులు ఏం లేవు మనకు. అన్ని బ్రాండ్ల ఎక్స్పోనస్ లాంటిది, సిమోడిస్ లాంటిది, ఎక్సోప్లేసు అయ్యే ఇక మొత్తం గ్రాషియా.
ఓకే. సో మరి అన్న, మరి సో నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళీ వేయదలుచుకుంటున్నారా ఈ విత్తనము? ఎందుకంటే ఈ సంవత్సరం మీకు బాగుంది కదా, మరి నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తారా ఖచ్చితంగా?
నెక్స్ట్ ఇయర్ 2 ఎకరాలు ఇది వేస్తా, 2 ఎకరాలు వేరేది వేస్తా, 4 ఎకరాలు వేస్తాం.
రెండోది ఇంకా
ఒక ఎకరం పెంచుతున్నా. అంటే ఈ సీడ్ వల్లే ఒక ఎకరం పెంచుతున్నా. ఈ సంవత్సరం ఒక ఎకరం వేసినా కదా, నెక్స్ట్ ఇయర్ ఈ సీడే ఇంకొక ఎకరం పెంచుతున్నా.
మీరు వీటికి మందులు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు?
నేను 10 days, 10 రోజులకి ఖచ్చితంగా 10 రోజులు చేస్తా.
ఎందుకంటే 10 days ఏదైనా సరే ఖచ్చితంగా చెప్పండి బ్రదర్, ఎందుకంటే
10 రోజులు చేసిన నేను, 10 రోజులకి చేసిన. ఈ మధ్య మాత్రమే 5 రోజులకు 5 రోజులకు ఒకసారి చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చలి తీవ్రత పెరుగుతుంది, కొంచెం మంచు కూడా పెరుగుతుంది.
ఓకే.
దానివల్ల మనకు బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయ్యే ఛాన్సెస్ మనకు కనబడుతుంది. కాబట్టి 5 రోజులకు ఒకసారి చేయాలని అనుకుంటున్నా.
ఎందుకంటే ఇప్పుడు మీరు 10 డేస్ అంటున్నారు కదా స్టార్టింగ్లో, మీ మాట ప్రకారం మీ భరోసా మీరు ఏ విధంగా చెప్తారో, సో మన ఒక రైతన్న చెప్పారు కాబట్టి మనం కూడా వేద్దామనే ఆలోచనతోనే వేస్తారనమాట.
అవును,
సో మీరైతే 10 డేస్కి ఖచ్చితంగా చేశారు.
నేను 10 డేస్కి చేస్తున్నా అంటే అన్న, నేను బ్రాండ్లో వాడతా. అంటే వేరే వాళ్ళు పక్క తోట డబ్బులు లేకనో సంథింగ్ అది ఏదో ఇబ్బందులలోనో ఇది నాకు ఫెర్టిలైజర్ షాప్కి వెళ్తే ఈ మందు బాగా పనిచేస్తుంది అంటారు.
ఓకే.
మందు బాగా పనిచేస్తుంది అంటే మనం కొట్టగానే మనకు 2 రోజుల్లో 3 రోజుల్లో రిజల్ట్ రావు, 10 రోజుల వరకు పనిచేస్తుంది.
అంటే మీరు బ్రాండ్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎంత కాదన్నా ఇక 8, 10వ రోజుకి మీరైతే మందులు స్ప్రే చేస్తున్నారు.
3 రోజులు 4 రోజుల వరకు చేస్తుంది, 8 రోజుల తర్వాత వస్తుంది.
అంటే అన్నగారు ఏంటంటే మొత్తం టెక్నికల్ పరంగా వెళ్ళారనమాట.
అది
సో బయోలు యూజ్ చేస్తే మూడో రోజు గ్రోతింగ్ వస్తుంది, అది వైరస్కి దాడి తీస్తుంది అన్నట్టు బ్రాండ్లకే వెళ్తున్నారనమాట. సో అన్న ఇప్పుడు ఇంకొక మాట, మీ చుట్టుపక్కల వాళ్ళు తోట వాళ్ళు ఉన్నారు, మీ రిలేటివ్స్ అందరు ఉంటారు, దాంతోపాటు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చూస్తూనే ఉంటారు, రోడ్ పాయింట్ ఫీల్డ్ ఉంది కాబట్టి. సో వాళ్ళు ఏమంటున్నారు, ఈ తోట చూసుకుంటూ వెళ్తారు, చూస్తున్నారు రెగ్యులర్గా, సో ఏమంటున్నారు వాళ్ళు?
బాగానే ఉంది. ఏ సీడ్ వేసినావు, ఏ మందు కొడుతున్నావు, ఏ సీడ్ వేసినావు, ఏ మందు కొట్టినావు అంతే.
వాళ్ళ తోటలు ఏ విధంగా ఉన్నాయో అది కూడా చెప్తుంటారు కదా. సో ఈ ఏరియాకి ఈ సంవత్సరము
అంటే మా తోట కూడా బాగానే ఉంది, కానీ ఇంత లేదు, కొంచెం ఎంత కాదన్నా నీ దాంట్లో సగం కూడా లేదు మా తోట అని చెప్పేసి చెప్పుంటారు. నేను ప్రత్యేకంగా వాళ్ళ తోటని వెళ్ళిన అయితే నేను చూడను, వాళ్ళని నేను అడగను, వాళ్ళే అంటారు అనమాట.
మీలాగా మా తోటలు అయితే లేవు ఈ సంవత్సరం, ఏ రకం వేసావు అన్నట్టు అన్ననైతే అడగడం జరుగుతుందన్నమాట.
విన్నారు కదా మిత్రులారా రైతు చెప్పిన మాటలు. సో ఈ రైతుది వచ్చేసి రాములు తండ గ్రామము, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ అండి. సో ఈ రైతు వచ్చేసి ఈ స్పైన్ అగ్రిటెక్ వారి పుష్ప అనే విత్తనాన్ని సాగు చేయడం అయితే జరిగిందంట. సో తన యొక్క తోట ఈ రోడ్ పాయింట్ మీద ఉండేసరికి మనం చూశామండి. సో దాంతోపాటు ఏం విత్తనం అన్నట్టుగా అడిగి ఫీల్డ్ అయితే మనం వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో మీకు కూడా ఈ విత్తనం తెలిసిన వాళ్ళు, లాస్ట్ ఇయర్ చూసిన వాళ్ళు వేసి ఉంటే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు నన్ను సపోర్ట్ అయితే చేస్తూనే ఉండండి అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేస్తే మనకు మరింత సపోర్ట్ దొరికి మరిన్ని మంచి వీడియోస్ అయితే చేయగలనండి. ఓకే, మరి ఉంటాను, బాయ్, ధన్యవాదాలండి.